ఈరోజు మా ఇంట్లో ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో మీకు చూపిస్తానండి. papaya, బొబ్బాయికాయ ఎంత వెయిట్ ఉందంటే. ఈరోజు మా ఇంట్లో ఉండే ఫ్రూట్స్ అండి ఇవి రెండు కలిపి 6 కేజీలు. ఇవి ముంజికాయలు, అప్పుడే వచ్చేసినాయండి సీజను. భలే లేతగా భలే ఉన్నాయండి. ఇవి మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఎంత పట్టింది ఏకంగాను చూడండి ఎంత పెద్దదో. 6 కేజీలు రెండు. ఇవి మామిడికాయలండి, బంగినపల్లి అంటారు కదా అవి. ఇప్పుడిప్పుడే ముగ్గు దాకా వచ్చినట్టున్నాయి. ఇప్పుడిప్పుడే ఎల్లో షేడ్ వస్తున్నాయండి. భలే ఉన్నాయండి, స్మెల్ మాత్రం అదిరిపోయినాయి. ఇవి కూడా మ్యాంగోస్, బంగిడి పిల్లండి, చాలా బాగున్నాయి. స్మెల్ మాత్రం అదిరిపోతున్నాయి. కొంచెం ద్రాక్ష. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో ఉండే ఫ్రూట్స్ అన్నమాట.